Hi friends, welcome back to our channel. ఈరోజు మనము egg bhurji తయారు చేయబోతున్నామండి. చాలా టేస్టీగా, చాలా ఈజీగా, తొందరగా అయిపోయిన రెసిపీ ఇది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. చపాతీతో కానీ, రైస్తో కానీ, రోటీతో కానీ చాలా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా మసాలాలు ఏమీ అవసరం లేకుండా మనం ఇప్పుడైతే egg bhurji తయారు చేయబోతున్నాము. అలాగే ఇంతవరకు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మరి ఎలా తయారు చేయాలో చూసేద్దామా. మరి ముందుగా నేను ఉల్లిపాయలను అయితే తీసుకున్నానండి. ఇక్కడ 5 ఉల్లిపాయలు ఇలా సన్నగా తరుక్కోవాలండి. ఉల్లిపాయ ముక్కలు ఎంత సన్నగా తరిగితే అంత బాగుంటుంది egg bhurji. నేను 6 గుడ్లు తీసుకున్నాను. దానికోసం అయితే 5 ఉల్లిపాయలను అయితే ఇలా తరుక్కుంటున్నానండి. మొత్తం కూడా ఇలానే కట్ చేయండి. ఇలా కట్ చేయడం వల్ల egg bhurji అనేది మనకి బాగా వస్తుంది. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసిన తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని 3 స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీటెక్కిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒక 3-4 నిమిషాల పాటు బాగా పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ఉల్లిపాయ ముక్కలు వేగడమేనండి. ఉల్లిపాయ ముక్కలు వేగకపోతే మనకి egg bhurji అనేది టేస్ట్ అయితే అస్సలు రాదండి. ఇక్కడ చూసుకోండి, ఉల్లిపాయ ముక్కలు చాలా చక్కగా వేగితేనే మనకి egg bhurji అనేది రుచి వస్తుంది. ఇందులో ఇప్పుడు మనము కట్ చేసి పక్కన పెట్టుకున్న 3 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువ తిన్న వాళ్ళైతే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చండి, బాగుంటుంది ఎగ్ బుర్జీలో. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం కలిసే వరకు కలుపుకోవాలండి. ఇలా బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం పసుపు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగడానికి 3-4 నిమిషాల పాటు అయితే టైం పడుతుందండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసే వరకు కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో మనము కారము 1 స్పూన్ వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేసాము కాబట్టి చూసుకొని అయితే వేసుకోండి, మళ్ళీ కారం ఎక్కువ అవుతుంది. నేను 1 స్పూనే వేసుకుంటున్నాను. కారం వేసుకున్న తర్వాత 1 నిమిషం పాటు మొత్తం కలిసే వరకు ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనము పక్కన పెట్టుకున్న గుడ్లుని ఇందులో కొట్టుకొని వేసుకోవడమే. చాలా సింపుల్గా ఈ రెసిపీ అయితే తయారైపోతుంది. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేస్తారండి. అలానే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మనం చపాతీతో తిన్నామంటే ఎన్ని తింటామో మనకే లెక్కలేదండి, అన్నీ తినేస్తాము, అంత టేస్ట్గా ఉంటుంది ఈ ఎగ్ బుర్జీతో. మేమైతే దీన్ని ఎగ్ కైమా అని కూడా అంటామండి. ఈ గుడ్లను కొట్టిన తర్వాత మనం కదపకుండా మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలి. వెంటనే కలిపిస్తే మనకి మొత్తం కూడా మెత్త మెత్తగా అయిపోతుందండి. అలా కలుపుకోకుండా ఇలా మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఇలా కుక్ చేసుకున్న తర్వాత మనము కలుపుకోవాలండి.
ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీనిలో కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకొని మొత్తం కలిసే వరకు ఇంకోసారి కలపాలి. ఇందులో కొంచెం ధనియాల పౌడర్, గరం మసాలా వేసుకొని మొత్తం కలపాలండి. ఇది ఒక 2 నిమిషాల పాటు బాగా వేగనివ్వాలి. వేగితే మనకి egg bhurji అయితే రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్గా ఏమీ అడావుడి లేకుండా రెడీ అయిపోతుందండి. మార్నింగ్ మనము పిల్లలకి లంచ్ బాక్సుల్లో కూడా కట్టడానికి చాలా ఈజీగా అయిపోయిన రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇలా 2-3 నిమిషాల పాటు మనం వేగించిన తర్వాత బౌల్లో తీసి సర్వ్ చేసుకోవడమే. చూసారు కదండి ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో egg bhurji అయితే. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఇంతవరకు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి నా ఛానల్ అయితే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా రెసిపీ ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. Okay friends, thank you for watching. Bye bye.